క్రైస్తవుల అభ్యున్నతికి ప్రభుత్వం తోడ్పడుతుంది. Peddapalli MLA Chintakunta Vijayaramanarao. Doctor BR Ambedkar పై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర హోంమంత్రి అమిత్ షా తన మంత్రి పదవికి రాజీనామా చేసి క్షమాపణ చెప్పాలి. పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ. పెద్దపల్లి పట్టణంలోని ట్రినిటీ సిబిఎస్ఈ పాఠశాలలో ఘనంగా ముందస్తు క్రిస్మస్ సంబరాలు, అలరించిన చిన్నారుల సాంస్కృతిక కార్యక్రమాలు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో సీఎం, టీపీసీసీ అధ్యక్షులు, ఎమ్మెల్యే, తెలంగాణ సాంస్కృతిక సారథి చిత్రపటాలకు పాలాభిషేకం చేసిన నిరుద్యోగ కళాకారులు. పెద్దపల్లి ట్రినిటీ ప్రాథమిక పాఠశాలలో ఘనంగా ముందస్తు క్రిస్మస్ వేడుకలు, ముఖ్య అతిథిగా హాజరైన municipal chairperson doctor Mamata Reddy. Telangana Peddapalli జిల్లా కేంద్రంలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ప్రజాస్వామిక తెలంగాణ స్వాప్నికుడు ఆకుల భూమయ్య వర్ధంతి కార్యక్రమం. పెద్దపల్లి పట్టణంలోని వేల్పుల లక్ష్మీనారాయణ స్వరూప దంపతులకు గృహంలో అయ్యప్ప పడి పూజ మహోత్సవం. నిట్టూరు గ్రామంలో క్షయ శిబిరం, 149 మందికి స్క్రీనింగ్, 27 మందికి కఫం పరీక్షలు. ధర్మారం మండలంలో పర్యటించిన ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ 150 మందికి సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ.